అందరికీ అభినందనలు. నేను మీ కోటపాటి హరిబాబు సార్ని. DSC వచ్చిన తరుణంలో ఆనందపడేటటువంటి అంశాల్లో సమయం తక్కువగా ఉంది అనేటటువంటి భావనతో చాలామంది ఒత్తిడికి గురవుతున్నారు. అయితే అందరికీ ఒకే రోజులు ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకుంటే అందరితో సమానంగా మనం ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. అన్నిటికన్నా అద్భుతమైన శుభసూచకం ఏంటంటే ఈసారి అప్రెంటిస్ విధానాన్ని తీసేయడం చాలా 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 గొప్ప విషయం అని మనకు అందరికీ తెలిసిందే. అయితే దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో మీ ప్రిపరేషన్ విధానాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడి దాకా మీరు కొనసాగించాలనేటువంటి విషయాల్ని కూలంకుషంగా తక్కువ టైంలో మీరు ఏం చేస్తే సిలబస్ని పూర్తి చేసుకుని అందులో భాగంగానే ప్రాక్టీస్ పూర్తి చేసుకుని గట్టెక్కడానికి అవకాశం ఉంటుందనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం గమనిద్దాం. మొదటగా Tirupati Sripragna studies app download చేసుకుంటే అందులో రెండు విభాగాల్లో మీరు జీరో నుంచి హీరోకి వెళ్ళడం కోసం నోట్సులు, DAILY TESTS చదివేటటువంటి ఒక అద్భుతమైనటువంటి SA social బ్రహ్మాస్త్రం అనేటటువంటి ప్లాన్ని ఈ మూడు రోజుల్లో ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే రమారమిగా ఆరు నుంచి ఎనిమిది వేల బిట్లు ప్రాక్టీస్ చేసే విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు చాలా నీట్గా. అదే రకంగా దాదాపుగా ఐదు రివిజన్లతో ఇరవై ఐదు గ్రాండ్ టెస్ట్లు సిలబస్ మొత్తాన్ని ఐదు రివిజన్లు చదివేటట్లుగా మాకున్నటువంటి అనుభవాన్నంతా వడపోసి, ఎందుకంటే దాదాపుగా ఇప్పటికే ఈనాడుకు కొన్ని వందల ప్రశ్న పత్రాలు ఇప్పించాం, కొన్ని వేల ప్రశ్న పత్రాలు రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి పరీక్షల్లో మనం పాల్గొనడం జరిగింది. ఆ అనుభవంతో మీకు ఈ రివిజన్ టెస్ట్లను, SA సోషల్కి సంబంధించిన రివిజన్ టెస్ట్లను మెయిన్ ఎగ్జామ్లో ఉండేటటువంటి ప్రశ్నల సరళిని మనం ముందుగానే పసిగట్టి ఏ రకంగా బిట్ రాబోతుంది, మనం ఎలా లైన్ టు లైన్ కవర్ చేసే విధంగా మనం ఇరవై ఐదు మెగా గ్రాండ్ టెస్ట్లను ఆఫ్లైన్ ఆన్లైన్లో పెడుతున్నాం. ఆఫ్లైన్లో అయితే ఇక్కడికి వచ్చి తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్లో రా ఈ ఇన్స్టిట్యూట్లో రాసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో అయితే మన యాప్లో కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఈ మూడు రోజులు అందిస్తున్నాం. ముందు సిలబస్ను ఒకసారి నేను విశ్లేషణ చేసి ఇక్కడ ఉండేటటువంటి అంశాలు మీకు ఎంత బాగా ఉపయోగపడతాయి, మీకు ఎటువంటి సజెషన్స్ చేయాలనేది మీకు చెప్తాను. మొదటగా మనకు తెలిసిందే, సిలబస్లో ఇరవై శాతం వెయిటేజ్ TET కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి వెయిటేజ్లో ఎనభై శాతం మనం పోరాడతాం, ఎనభై మార్కులకు నూట అరవై బిట్లు రాస్తామని తెలిసిందే. ఇందులో మనం పది మార్కులకు అత్యధికంగా జీకే కరెంట్ అఫైర్స్ ఇరవై బిట్లు చేస్తాం. ఆ తర్వాత క్లాస్ రూమ్ PSYCHOLOGY మనకు ఐదు మార్కులకు పది బిట్లు, అదే PERSPECTIVES IN EDUCATION మనం ఐదు మార్కులకు, మీ కంటెంట్ అత్యధికంగా నలభై మార్కులకు, మెథడాలజీ ఇరవై మార్కులకు, వెరసి టోటల్ ఎనభై మార్కులకు మనకు పేపర్ ఉంటుంది. అందులో మీరు మొదటి నుంచి జీరో నుంచి హీరో చదవడం కోసం ప్రతి నోట్స్ను చదవాల్సిన అవసరం ఉంటుంది.
దాంట్లో ఈ రివిజన్ టెస్ట్ల కన్నా ముందు మీరు ఎలా దాన్ని మనం కంప్లీట్ చేసుకోగలుగుతాం అంటే, సిలబస్ను కంప్లీట్ చేస్తామంటే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మనం టెక్స్ట్ బుక్లు చదవాల్సిందే. అయితే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివేటటువంటి టెక్స్ట్ బుక్ల యొక్క సరళిని మనం ముందుగానే పసిగట్టి ఆ కంటెంట్తో పాటు బాగా గమనించండి, జీకే కరెంట్ అఫైర్స్తో పాటు పిఐఈతో పాటు అదే రకంగా మనం class room implications of psychology me content మీ మెథడాలజీలను నోట్సుల రూపంలో మార్చి బ్రహ్మాస్త్రం అనేటటువంటి పేరుతో మీకు అందిస్తున్నాం. ఈ బ్రహ్మాస్త్రం అనేటటువంటి ఈ ప్రోగ్రాం మీరు ఎన్ని రోజులైనా అన్ని రోజులు ఉపయోగించుకోవచ్చు. మనం మేజర్ టాపిక్స్ని డిజైన్ చేసి అప్లోడ్ చేసాం. మొదటి వంద మందికి కేవలము వంద మందికి మాత్రమే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తున్నాం. ఇందులో దాదాపుగా మీరు కానీ గమనిస్తే ఎనభై నుంచి తొంభై నోట్సులను అప్లోడ్ చేస్తున్నాం. మీరు పేజ్ టు పేజ్ ఎత్తికి రాసే పని లేకుండా ఈ తొంభై నోట్సులకు యాభై మార్కులతో కూడిన స్టాండర్డ్ డైలీ టెస్టులు, టాపిక్ వైజ్ మన సిలబస్ ఇచ్చి నోట్స్ ఇచ్చి డైలీ టెస్టులు. ఎందుకంటే మనకు ఇక్కడ SA social బ్యాచ్కు ఇన్ని పరీక్షలతో మనం బ్యాచ్ని కంప్లీట్ చేస్తాం అద్భుతంగా, ఇన్ని ఆఫ్లైన్ పరీక్షలు రాసాం. వీటన్నిటినీ కుదించి మనం ఇదే విధంగా ఆన్లైన్లోకి తీసుకుని వచ్చిందే సోషల్ బ్రహ్మాస్త్రం మెంటర్షిప్ ప్రోగ్రామ్. ఇది కాకుండా రివిజన్ టెస్ట్ ప్లాన్ గురించి ఇరవై ఐదు గ్రాండ్ టెస్ట్ల గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మీకు ఇది ఉపయోగపడాలి కాబట్టి, చాలా ఉపయోగపడాలి కాబట్టి ఓపికగా దీన్ని మనం ఫినిష్ చేసుకోవాలి. మరి ఎనభై నుంచి తొంభై వరకు మీకు తెలిసిందే, అక్కడ మనం నోట్స్లు ప్రిపేర్ చేస్తాం. ప్రతి నోట్స్కి ఒక DAILY TEST యాభై మార్కులకి ఇస్తాం. ప్రతి వారము దీన్ని చదివేటట్లుగా నూట యాభై మార్కులకు WEEKLY GRAND TEST రాయిస్తాం. ఇది కాకుండా ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు అప్లోడ్ చేస్తాం. ఇది కాకుండా PSYCHOLOGY, పిఏఈ విద్యా దృక్పథాలను మనం ఉచిత వీడియోలు అందిస్తున్నాం. ఈ ప్యాక్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం అందిస్తున్నాం మిత్రులారా, చాలా చక్కగా ఉపయోగించుకోండి. మరి రెండో విషయానికి వస్తే SA సోషల్లో మనకు ఉండేటటువంటి రివిజన్ టెస్ట్ ప్యాక్ను ఒకసారి గమనిద్దాం. ఈ రివిజన్ టెస్ట్ మిమ్మల్ని ఐదు రివిజన్లు చదివేటట్లుగా నేను ప్లాన్ చేశాను. ఐదు రివిజన్లు మీరు చదవాల్సిందే. మొదటి రివిజన్లో ఏం చేస్తున్నానంటే వెయిటేజ్ ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి వెయిటేజ్ని ఆధారంగా చేసుకుని చూడండి, ఇలా మనం అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో దీన్ని రెడీ చేస్తాం. చూడండి, ఇక్కడ grand test number one two three four five, next పేజీలో ఇంకొక పది వచ్చేటట్లుగా మనం ప్లాన్ చేస్తాం. మొదటి గ్రాండ్ టెస్ట్ సిలబస్ ఇలా ఉంటుంది, మీరు గమనించండి. మొదటి గ్రాండ్ టెస్ట్ సిలబస్ మాత్రమే ఇలాగే. ఇది ఇరవై నాలుగవ తేదీన ఈ మొదటి గ్రాండ్ టెస్ట్ మనం అప్లోడ్ చేస్తాం. ఫస్ట్ రివిజన్లో నేను చెప్పడం పది గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఫస్ట్ రివిజన్లో పది గ్రాండ్ టెస్ట్, రెండవ రివిజన్లో మనకు పన్నెండు గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మూడవ రివిజన్లో మూడు గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మొత్తం ఇరవై ఐదు గ్రాండ్ టెస్ట్లు ఉంటాయనే విషయం మనకు తెలిసిందే. మొదటి రివిజన్లో ప్రతి సబ్జెక్టు చదివిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, గ్రాండ్ టెస్ట్ వన్లో కరెంట్ అఫైర్స్ మార్చి రెండు వేల ఇరవై ఐదు, దేశాలు, రాజధానులు, కరెన్సీలు మొదలైన చదువుకుంటారు. పిఐఈలో విద్య, భారతదేశంలో ఉండేటువంటి విద్యా అంశాలని, PSYCHOLOGY లో వైయక్తిక భేదాలకు సంబంధించి. అదే మీరు గమనించండి, ఇక్కడ మీరు ఎక్కువ పార్ట్ టెన్త్ క్లాస్ వరకు చదవాలి. అక్కడే మనకు eighty percent syllabus content tenth నుంచే వస్తుంది. ఇంటర్మీడియట్ని మనకు ట్వంటీ పర్సెంట్ వస్తాయి. దాన్ని వేటేజ్ చేసుకుని కంటెంట్ ఏదైతే చదవాలో సౌర కుటుంబము, విశ్వము, భూమి, గ్లోబు మొదలైన అంశాలు. అదే రకంగా సాంఘిక శాస్త్రం మెథడాలజీకి సంబంధించి సాంఘిక శాస్త్రం అనేటటువంటి అధ్యయనము, సాంఘిక శాస్త్ర వనరులు కేవలము ఈ యొక్క మొదటి గ్రాండ్ టెస్ట్లో ఇవే చదువుతారు. ఇది స్టాండర్డ్ ఎగ్జామ్గా నూట అరవై బిట్లకు ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్లో ఎన్ని బిట్లు అయితే ఏ సబ్జెక్టుకి కేటాయించిస్తారో అన్ని బిట్లు ఆ సబ్జెక్టుకు ఉండేటట్టుగానే వస్తాయి. అదే ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే రెండవ రివిజన్ టెస్ట్లో చూడండి, మనకు కరెంట్ అఫైర్స్ ఉంటుంది, జీకే ఉంటుంది, పిఐఈ, PSYCHOLOGY, కంటెంట్, మెథడాలజీ. అదే రకంగా మూడో గ్రాండ్ టెస్ట్లో, నాలుగో గ్రాండ్ టెస్ట్లో, ఐదో గ్రాండ్ టెస్ట్లో కూడా మనకు చాలా నీట్గా ఉంది, ఇక్కడ మీకు కనిపిస్తూ కూడా ఉంటుంది. అదే రకంగా చూడండి, ఆరో గ్రాండ్ టెస్ట్ ఉంది, ఏడో గ్రాండ్ టెస్ట్ ఉంది, ఎనిమిది, తొమ్మిది, పది గ్రాండ్ టెస్ట్లతో పది గ్రాండ్ టెస్ట్లతో మొదటి రివిజన్ను మనం పూర్తి చేస్తాం. మళ్ళీ రెండో రివిజన్కి వస్తాం. ఈ రెండో రివిజన్లో ఏం చేస్తున్నాం చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ పన్నెండు గ్రాండ్ టెస్ట్లు రెండవ రివిజన్లో ఇచ్చాం. చూడండి, పన్నెండు గ్రాండ్ టెస్ట్లు ఇచ్చాం. ఈ పన్నెండు గ్రాండ్ టెస్ట్లో మనము సిక్స్త్ క్లాసుకు సంబంధించి సిక్స్త్ క్లాసుకు సంబంధించి టోటల్ సిలబస్ని ఒకసారి చదివించి నూట అరవై బిట్లు పెడతాం. అంటే సిక్స్త్ క్లాస్ ఒక గ్రాండ్ టెస్ట్, సెవెంత్ క్లాస్ ఒక గ్రాండ్ టెస్ట్, ఎయిత్ క్లాస్ మూడు గ్రాండ్ టెస్టులు, నైన్త్ క్లాస్ ఒక గ్రాండ్ టెస్టు, టెన్త్ క్లాస్ ఒక గ్రాండ్ టెస్టు, ఇంటర్ చూడండి, inter first year second year కలిపి ఇక్కడ చూడండి ఒకటి రెండు ఐదు ఆరు ఏడు, అదొక ఐదు గ్రాండ్ టెస్టులతో కలిపి మొత్తం పన్నెండు గ్రాండ్ టెస్టులుగా మళ్ళీ కంటెంట్ చదివిస్తాం రెండో రివిజన్లో. ఎందుకు సార్ ఇంతకుముందు టోటల్ చదివించారు, ఇప్పుడు ఎందుకు దీన్ని చదివిస్తున్నారంటే మనకు నలభై మార్కులు వెయిటేజీ ఒక కంటెంట్లోనే ఉంది సోషల్లో, అన్లిమిటెడ్ టాపిక్స్. దాన్ని బేస్ చేసుకుని మనం చదివించడం కోసం ఈ రకమైనటువంటి అంశాలు మనం దగ్గరికి తీసుకుని వస్తున్నాం. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంకా మూడో రివిజన్లోకి వచ్చినట్లయితే ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో ఒక మూడు పెడతా టోటల్ సిలబస్ పైన. అంటే చూడండి, మొదటి రివిజన్లో చాలా జాగ్రత్తగా ఉండండి, సిలబస్ మొత్తాన్ని పది భాగాలు చేసి పది గ్రాండ్ టెస్టులు పెట్టాం. అక్కడ సిలబస్ ఒకటైంది. రెండవ గ్రాండ్ టెస్ట్లో కంటెంట్ మాత్రమే, సోషల్ కంటెంట్ మాత్రమే పన్నెండు గ్రాండ్ టెస్టులు అప్ టు ఇంటర్ వరకు కవర్ చేస్తాం. మూడవ రివిజను, నాలుగో రివిజను, ఐదవ రివిజను మనకు ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు పెడతాం. ఇంత చక్కగా రాస్తే ఆ బిట్లు చదువుకుంటూ కూడా డెబ్బై ఎనభై శాతం మీకు అక్కడ వచ్చేస్తుంది.
ఆ బిట్లు చదువుకుంటూ కూడా డెబ్బై ఎనభై శాతం మనకు ఆ మెయిన్ ఎగ్జామ్లో కవర్ అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఎక్కడా టెన్షన్ లేకుండా, ప్రెజర్ లేకుండా ఈ రివిజన్ టెస్ట్లు రాసుకోండి, చదువుకోండి. మెటీరియల్ అవసరమైతే కూడా మన ఇన్స్టిట్యూట్కి ఫోన్ చేస్తే అద్భుతమైనటువంటి డిస్కౌంట్తో మీకు మెటీరియల్ కూడా పంపించడం అనేటువంటిది జరుగుతుంది. చాలా ఓపికగా మీరు ఇవి చూడండి. మెంటర్షిప్ అయితే డైలీ టెస్ట్లు, నోట్సులతో చదువుతారు. అంటే మీరు రెఫర్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఉండేటువంటి అకాడమీ పుస్తకాలు కూడా రెఫర్ చేసుకోవచ్చు. అంత అంత సమయం లేదు కాబట్టి ఈ బుక్స్ మీకు ఉపయోగపడతానని తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Good luck.